శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో నేడు పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనల కొరకు ఐదుగురు రాష్ట్ర మంత్రులు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆత్మకూరుకు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, మైనార్టీ శాఖ మంత్రి ఎండి ఫరూక్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత, రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పలువురు కార్పొరేషన్ చైర్మన్లు, జిల్లా అధికార యంత్రాంగం పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రులకు, ముఖ్య నేతలకు మంత్రి ఆనం స్వయంగా ఆహ్వానిస్తూ స్వాగతం పలికారు. మొదట టిడ్కో భవనాల వద్ద తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో నిర్మిస్తున్న శ్రీ రామాలయం నిర్మాణానికి శంకుస్థాపన చేసి అక్కడే ఆలయ నిర్మాణం శిలా ఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పట్టణంలోని పంచాయతీ అతిథి గృహాన్ని శంకుస్థాపన, ఆర్ఎండ్బి అతిథి గృహం ప్రారంభోత్సవం నిర్వహించి అనంతరం బీసీ బాలిక రెసిడెన్షియల్ స్కూల్ ప్రారంభోత్సవం చేసి అక్కడే విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేసి అనంతరం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి ఆనం మాట్లాడారు.
వసతి భవనాలు వెనుకబడ్డ వాళ్ళకి నూతనంగా ఎన్నెన్నో నిర్మించే, ఆసుపత్రి కట్టించి ఆత్మకూరు అందరికీ చక్కనైన వైద్యాన్ని అందించే, పల్లె పల్లెలకు దాహం తీర్చుటకు.
దురదృష్టం ఏమంటే 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా ఇక్కడ శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రభుత్వం వచ్చి ఇక్కడ శాసనసభ్యులు కూడా అన్నదమ్ములు ఇద్దరు శాసనసభ్యులు, మంత్రివర్యులు కూడా ఈ ప్రాంతం నుంచి 10 సంవత్సరాల కాలం ఏమి అభివృద్ధి జరిగింది అని అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసిన అభివృద్ధికి 1% అభివృద్ధి కూడా ఈ ప్రాంతంలో శాసనసభ్యులుగా ఉన్నవాళ్ళు వాళ్ళు కలపలేకపోయారు. 10 సంవత్సరాలు నిర్లక్ష్యం చేశారు. ఎన్నికల సందర్భంలో కూటమి నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు యువగళం పాదయాత్రలో ఈ నియోజకవర్గం మొదటి అడుగు ఈ జిల్లాలో పడితే ఆనాడు జనార్దన్ రెడ్డి గారు, నేను, అనేక మందిని ఆ యువగళం పాదయాత్రలో నారాయణ గారు, అజీజ్ గారు, శ్రీనివాసరెడ్డి గారు ఇలాంటి వాళ్ళందరినీ కలుపుకొని యువగళం పాదయాత్రను చేశాం. చేసిన సందర్భంలో అనేక హామీలు ఇచ్చాం. నిర్లక్ష్యం చేయబడ్డ ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి మళ్ళీ పట్టాలెక్కించి అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ ప్రాంత ప్రజలు మద్దతు కోరుతున్నాం, మద్దతు ఇవ్వండి. మీ అందరి యొక్క ఆశలకు అనుగుణంగా పరిపాలన సాగుతుందని చెప్పి మా జాతీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ 3 పార్టీల కలయికతో శ్రీకారం చుడతామని చెప్పి ఆలోచన చేస్తే గతంలో ఏవైతే నిలిచిపోయినవో మొదలుపెట్టి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2014కు ముందు మొదలుపెట్టి ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో ఇవి ఒకటొకటిగా పూర్తి చేసి తొలి సంవత్సరంలో, తర్వాత 4 సంవత్సరాల కాలం మరింత వేగవంతమైన అభివృద్ధిని సాధిద్దామని అందరం కలిసి మాట్లాడుకున్నాం. అందులో ప్రధానమైనటువంటిది సోమమైపోతుందేమో అనేటువంటి భయాందోళనలో 10 లక్షల ఎకరాల రైతాంగం ఉంటే గడిచిన 5 సంవత్సరాల్లో ప్రభుత్వం తట్టడు కాంక్రీట్ వేసేటువంటి పరిస్థితి కూడా చేయలేదు.
మేము అనేక సందర్భాల్లో పోరాడాం మీటింగుల్లో, అయినా మమ్మల్ని గుర్తించలేదు, పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఆయన కలవడం జరిగింది. సోమశిల ప్రాజెక్టు గురించి మీకు తెలుసు, తెలుగు గంగలో అంతర్భాగం. ఆ ప్రాజెక్టుకి ఏదన్నా జరిగితే నెల్లూరు జిల్లా రైతాంగం యొక్క ఉనికికే ప్రమాదం అని చెప్తే, ఒకరోజు ఆయన శ్రీ సిటీలో ఒక ప్రోగ్రాంకి వచ్చి సోమశిలకి వెళ్ళి చూద్దాం, వీళ్ళందరూ ఏదో చెప్పారు వెళ్ళి చూద్దామని సర్ప్రైజ్ విజిట్ వచ్చాడు. మేమెవరం లేము ఇక్కడ, నేను ఎక్కడ మ్యాంగ్లూరులో ఉన్నాను, నారాయణ గారు మరొక దగ్గర. ఇట్లా ఉంటే రాత్రి రాత్రి సమాచారం వస్తే మేమందరం వేకువజామునికి కార్లలో ప్రయాణం చేసి వస్తే ముఖ్యమంత్రి గారు రావడం, సోమశిల ప్రాజెక్టును చూడడం, సోమశిల హై లెవెల్ కెనాల్ ఎందుకు ఆగిపోయింది అని అంటే 10 సంవత్సరాలు కేవలం కాంట్రాక్టర్ల కోసం పనులు టెండర్లు పిలిచారే తప్ప పనులు చేయలేదని చెప్తే అక్కడికక్కడే ఆదేశాలు ఇచ్చాడు. మొదటి విడత కార్యక్రమంలో వెంటనే ఆ 2 రిజర్వాయర్లు చేయండి, తర్వాత మిగిలినవి ఒకటమ్మిడి ఒకటి చేయండి అని సోమశిల హై లెవెల్ కెనాల్ పనులు ప్రారంభించమని
ఆత్మకూరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవానికి వచ్చాం. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ మొదలు పెట్టడం, ఓ పక్క రాష్ట్రం పరుగులు పెడుతుంది, మరి ఇక్కడ నియోజకవర్గంలో కూడా మరి మంత్రి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి పరుగులు పెడుతుంది విషయాన్ని తెలియజేస్తూ, మరి ఈరోజు ఇది బీసీల ప్రభుత్వం అని చెప్పడానికి మరొక నిదర్శనం. మన బడ్జెట్లో కూడా బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం తెలియజేయాలి. 39,000 కోట్ల నిధులు, 39,000 కోట్లు బడ్జెట్ ఇవ్వడం. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు తెలియజేయడం ఒకటే, ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. అదే ఉద్దేశంతో మా బీసీ వెల్ఫేర్ తరఫున కూడా సుమారుగా 1,33,000 మందికి స్వయం ఉపాధి పథకాల కింద కూడా ఈరోజు మేము రిలీజ్ చేసాం. అది 12వ తారీఖు వరకు కూడా ఎక్స్టెన్షన్ చేసాం. అంటే ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేసి వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనేదే ముఖ్యమంత్రి గారి అభిప్రాయము, ఆయన లక్ష్యం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా మహిళా పక్షపాతి ప్రభుత్వం అని కూడా తెలియజేయాలి.
మనం కదా.
అన్నగారి స్ఫూర్తితో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజనరీలతోనే మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో మరి మహిళలు కూడా సుమారుగా 1,00,000 మందికి ఉచిత టైలరింగ్ మిషన్, బీసీ వెల్ఫేర్ తరఫున ఉచిత టైలరింగ్ మిషన్ ట్రైనింగ్ ఇస్తూ వాళ్లకు ఉచితంగా మిషన్ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా.
మాట్లాడి ఈరోజు ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి అనేక ఫండ్స్ తీసుకొస్తున్నారు. నన్నైతే మంత్రి కాగానే నా వెనకాల పడ్డారు.
నాకు అర్బన్ అథారిటీలు ఎంత ఇస్తావు, మున్సిపాలిటీకి ఎంత ఇస్తావని ఆల్రెడీ కొంత శాంక్షన్ చేసి కూడా తీసుకున్నారు. ఈ విధంగా ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో అనేక డెవలప్మెంట్స్ ఈరోజు జరుగుతున్నాయనే దానికి నిదర్శనం ఈరోజు చేసిన ఇనాగరేషన్స్, శంకుస్థాపనలు. టిడ్కో హౌస్కి వస్తే ఈరోజు టిడ్కో హౌస్ కాలనీలో ఒక టెంపుల్, యాక్చువల్గా టెంపుల్కి శంకుస్థాపన జరిగింది. గౌరవ మంత్రివర్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 63 ప్లేసుల్లో టిడ్కో హౌస్ కాలనీస్ ఉన్నాయి రాష్ట్రంలో. 2014-19లో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ప్రతి తల్లి తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టున్నారని అన్నాడు. ఇదే అన్నది, ఎంత ఖర్చు అయినా పర్వాలా, గత ప్రభుత్వం లాగా 4 గోడలు కట్టి స్లాబ్ వేయటం కాదు, భర్తతో పిల్లలతో ప్రతి తల్లి ఆనందంగా ఉండాలా అని అంటే అనేక దేశ విదేశాలు స్టడీ చేసి ఆ తర్వాత ముఖ్యమంత్రి గారికి వివరించడం. అయితే ఇలా కట్టాలంటే కొంత ఖర్చు ఎక్కువ వద్దంటే అయినా పర్వాలేదు అని అంటే యాక్చువల్గా టిడ్కో హౌసెస్ని డిజైన్ చేసాం. భారతదేశంలో ఎక్కడా లేవు, ఆంధ్ర రాష్ట్రంలోనే చేసి ఇప్పుడు అన్ని రాష్ట్రాలు మొదలుపెట్టారు. అలా ఆ రోజు 7 లక్షల హౌసెస్ శాంక్షన్ చేసాం. 7 లక్షల హౌసెస్ ఈ రాష్ట్రానికి చేసాం. భారతదేశంలో ఏ రాష్ట్రానికైనా శాంక్షన్ చేయాల, కేంద్ర ప్రభుత్వం కూడా ఇచ్చింది వాళ్ళ షేరు. 4,90,000 ఇళ్ళకి టెండర్లు పిలిచి గ్రౌండ్ చేస్తే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మా మీద కక్ష సాధింపుతో, ఆ తల్లుల మీద కక్ష సాధింపుతో ఆ 4,90,000ని 2,61,000 కుదిచ్చేసినారు.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇక్కడ మోటార్ వెహికల్ మూవ్మెంట్కి లేనిటువంటి రోడ్లకు దాదాపుగా 27,000 కిలోమీటర్లన్నింటినీ కూడా మేము గుర్తించడం జరిగింది.
రోడ్లకి, ఆ డ్రింకింగ్ వాటర్కి వాటికి అప్పుడు వేసిన రోడ్లు ఇప్పుడు మళ్ళీ ఒక రోడ్డు వేయలే. మళ్ళీ
ఆ గుర్తించినటువంటి దానిలో ఇప్పటికే దాదాపుగా 1180 కోట్ల రూపాయలు వెచ్చించి జీవోలు ఇచ్చి 79% కూడా రాష్ట్రంలో 27,000 కిలోమీటర్లకు గాను దాదాపుగా ఈ రోజుకి 18,000 చిల్లర కిలోమీటర్లు కూడా వేయడం జరిగింది.
ఇప్పుడు నేను
దాదాపుగా 79% నుంచి 80% వరకు క్లియర్ చేశాం. ఈరోజు నేను వైఎస్ఆర్ పార్టీ వారికి సవాల్ చేస్తా ఉన్నా. మొన్ననే సాక్షి పత్రికలో రాశారు ఒక నెల కిందట, 47,000 కోట్లు ఖర్చు పెట్టిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని. మరి మీరు 47,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈరోజు ఈ యొక్క గుంతలు ఉండేటువంటి రహదారులు ఎక్కడికి పోయినాయి? మీరు ఖర్చు పెట్టినటువంటి కూడా మింగేశారా? ఎటు పోయాయి ఆ నిధులన్నీ కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను, ఎక్కడికి పోయాయని. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఎవరైనా ఒక R&B contractor అంటే తల ఎత్తుకొని తిరిగేవారు. ఈరోజు తల ఎత్తుకోలేనటువంటి పరిస్థితులు ఉండి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైనా చేసిన పనులకు కూడా అప్పు కట్టలేకపోతే నాబార్డు ద్వారా కానీ, ఎన్డీబీ ద్వారా కానీ, ఇవన్నిటి వారి ద్వారా కూడా దాదాపుగా 2,500 కోట్ల రూపాయలు వారు చేసినటువంటి బిల్లులకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది.
ఇది ఒక్కటే కాదు, ఈరోజు రహదారులు బాగుపడాలి. ఎప్పుడైతే రహదారులు మనకు బాగుపడతాయో, ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటే పరిశ్రమలు వస్తాయి, టూరిజం పెరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి గారు నేషనల్ హైవేకు సంబంధించింది కూడా దాదాపుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 80,000 కోట్ల నుంచి 90,000 కోట్ల రూపాయలు నిధులు గౌరవ మంత్రి శ్రీ గడ్కరీ గారి దగ్గర నుంచి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు నేషనల్ హైవేస్ వచ్చాయంటే, ఈరోజు గతంలో ఇన్ని రోడ్లు బాగున్నాయంటే గతంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి, వారు తీసుకునే నిర్ణయాల వలనే ఇన్ని నేషనల్ హైవేస్ వచ్చి ఈరోజు మనంన్నిటికీ కూడా ఏ జిల్లాకు పోయినా నేషనల్ హైవేస్ కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి చెప్పి గొప్పగా చెప్పుకోవడానికి మేము ఈరోజు గర్వంగా ఫీల్ అవుతాం.
మినిస్టర్ రామనారాయణ రెడ్డి గారి రకరకాల అభివృద్ధి కార్యక్రమాల్లో శంకుస్థాపనలో విచ్చేసిన మంత్రులు చంద్రమ్మ గారు, నారాయణ గారు, ఫరూక్ గారు, జనార్దన్ రెడ్డి గారు, మన అజీజ్ అందరూ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.